Guys, welcome back to my channel. Guys, ఇప్పుడు నేను వచ్చేసి ప్రజెంట్ ఇక్కడ వైజాగ్లో అయితే ఉన్నాను. వెంటనే నేను ఇప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా. ఆ సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా మన రమణ ట్రావెల్స్, రమణ రమణ ట్రావెల్స్ అయితే ఇప్పుడు నేను హైదరాబాద్కి అయితే రిటర్న్ జర్నీ చేయబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఎక్సలెంట్ ఉండబోతుంది వీడియో అయితే. యాక్చువల్గా ఇదంతా ఏంటంటే లొకేషను ఇక్కడ నేను గ్యారేజ్లో ఉన్నాను, వీళ్ళ పార్కింగ్లో. ఇప్పుడు ఈ పార్కింగ్ నుంచి మనం మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను అన్న వాళ్ళతోని మన రమణన్న ట్రావెల్స్ అన్న ఉన్నాడు కదా డ్రైవర్ అన్న, ఆ నరసింహన్నతో నేను ఇప్పుడు ట్రావెల్ చేయబోతున్నాను. అన్నని పరిచయం చేసుకుని అన్నతో మనం ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ చేద్దాము. అన్న నేను ఇంకా ఎట్లా ఉంటుంది ఏంది అన్న జర్నీ, యూట్యూబ్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి, ఎప్పుడెప్పుడు ఎలా వీడియోస్ ఎలా షూట్ చేస్తాడు అని ప్రతిదీ నేను అడిగి తెలుసుకుంటా అన్నని. మనం ఫాలో అయిపోదాం, నాతో పాటు మీరు ఫాలో అవ్వండి. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే వచ్చేసి ఇప్పుడు మనం పార్కింగ్లో నుంచి అయితే బయటకైతే వస్తుంది మన పులి టైగర్. చూడండి ఎట్లా ఉంది, చాలా క్లీన్గా నీట్గా చేశారు. మేము చూస్తున్నానే మన క్లీనర్ బాయ్ అయితే చాలా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు బస్సుని. చూడండి చాలా బాగా అనిపించింది నాకు, అసలు మామూలు లేదు లుక్ మాత్రము. అసలు ఇది కదా నేను ట్రావెల్ చేయాలనుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇంకా ఏమేమి లోపల ఏసీ విండోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి, ఆ బెడ్షీట్స్ ఎలా ఉన్నాయి, మనము స్పీడ్ లిమిట్ ఎంత, ఇవన్నీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం తప్పక మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు. అన్న ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు కదా, అన్నతో పాటు ఇంకో డ్రైవర్ కూడా ఉంటాడు. మీరు అన్న వీడియోస్ చూసినట్లయితే మనకి అన్న పేరు మెయిన్ మన కేఎం ట్రావెల్స్ వ్లాగ్స్ అన్నదేమో నరసింహ అన్న, ఇంకో డ్రైవర్ వచ్చేసి అన్న పేరు మన మణి అన్న, మణిగారు మణిగారు అంటారు కదా అన్న, అన్నతో కూడా మనం మాట్లాడదాము చూడండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే నాకు సర్ప్రైజ్ విషయం ఏంటంటే అసలు యాక్చువల్గా నేను నైట్ నిన్న అక్కడ కలవడము, మళ్ళీ అదే గ్యారేజ్లో మళ్ళీ వాళ్ళతో ఈ ఇక్కడ జగన్ ట్రావెల్స్ వచ్చిన తర్వాత వాళ్ళ పార్కింగ్ వీళ్ళ పార్కింగ్ ఒకటే అవ్వడము, ప్లస్ మళ్ళీ నాకు అన్న వాళ్ళతో నేను లంచ్ కూడా షేర్ చేసుకున్నాను ఈరోజు. చాలా అంటే అసలు చాలా నాకు అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. రండి ఫాలో అవ్వండి.
ఆపనా? ఏడ అడుగుతా ఏడా డబల్ బస్ అంటే మళ్ళీ ఏమంటారు?
ఫ్రెండ్స్ నేను అదే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక నేను ఒక సర్ప్రైజ్ ఉంది, నేను ఒక వ్యక్తిని అయితే పరిచయం చేస్తాను చెప్పాను కదా. ఆ వ్యక్తి వచ్చేసి మనం ఎవరో కాదు, మన కేఎం ట్రావెల్ అన్న, మన నరసింహన్న, డ్రైవర్ నరసింహన్న. నిన్న మన ఇప్పుడు ట్రెండింగ్ బాగా అందరికి చాలా మందికి ఇప్పుడు తెలిసిన వ్యక్తి. అన్నతో నేను జర్నీ చేయడము చాలా హ్యాపీగా ఉంది అన్న, నీతో జర్నీ చేయడము. Thank you so much అన్న. అది నిన్న నువ్వు నాకు అనుకోకుండా నేను జగన్ ట్రావెల్స్ లో నేను ఎల్బీ నగర్కి వచ్చా, అక్కడ మీ బస్ చూసి నేను వెంటనే నీ దగ్గరకు వచ్చి నన్ను వెంటనే రిసీవ్ చేసుకున్నాను. ఫస్ట్ వీడియోలో అది కూడా నేను పెట్టాను, నేను క్లిప్ పెట్టిన, అది మా సబ్స్క్రైబర్లు చూస్తారు. మీ సబ్స్క్రైబర్లు ఒక సపోర్ట్ కూడా నాకు కావాలన్నా, మీ సపోర్ట్ కూడా కావాలి నాకు. నా ఛానల్ని కూడా మీరు మీ సబ్స్క్రైబర్స్ చూస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఈ వీడియో మంచిగా వైరల్ అవుతుందని నేను అయితే అనుకుంటున్నాను. Thank you అన్న, thank you very much. ఇంకా చెప్పాలన్నా మీరు విశేషాలు చెప్పాలి. ఇప్పుడు నేను అంటే ఒక యూట్యూబర్గా నాకు మీరు అంటే మనం ఒక యూట్యూబర్గా ఇంకొక యూట్యూబర్ కలిస్తే మనకు హ్యాపీనెస్ ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు చెప్పాలన్నా మీ ఎక్స్పీరియన్స్ ఏంది, మీరు ఎన్ని రోజులు అవుతుంది ఫీల్డ్ లోకి వచ్చి, బస్ ఫీల్డ్ లో ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు మీరు? ఇంతకుముందుకు ఏదైనా ఫీల్డ్ లో ఉన్నారా, ఇప్పుడు డైరెక్ట్ ఇదే ఫీల్డ్ లో ఉన్నారా స్టార్టింగ్ నుంచి?
ఫస్ట్ నుంచి అయితే టూ థౌజండ్ టెన్ నుంచి అయితే బస్ ఫీల్డ్లోనే ఉన్నా నేను.
ఓకే
తర్వాత మధ్యలో వేరే బిజినెస్ పెట్టి మళ్ళీ ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే ఈ బస్ ఫీల్డ్లోకి వచ్చి ఇక channel first Instagram channel start చేసిన.
ఓకే, మీకు తెలుసా, నేను అయితే ప్రతి వీడియో చూస్తాను. నేను మీది స్టార్టింగ్ వీడియో నుంచి నేను ఇప్పుడు ఇప్పుడు మీరు రోజు పెట్టే ప్రతి వీడియో నేను ఫాలో అవుతున్నా.
ఇన్స్టాల్ ఇన్స్టాల్ అయితే మంచి ఫాలోయింగ్ వచ్చింది అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. యూట్యూబ్ ఛానల్ కూడా తొందరగా మా సబ్స్క్రైబర్స్ తొందరగా ఇది చేసింది వాళ్ళు, రిసీవ్ చేసుకున్నారు.
రిసీవ్ చేసుకున్నారు మంచిగా.
మా వీడియోస్ చాలా మంచిగా ఉన్నాయని కామెంట్ పెట్టారు.
అవునన్న, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న. అంటే ఇక ఈ డ్రైవర్ అన్న గురించి ప్లస్ బస్సు యొక్క మోడల్ మీరు మీరు ప్రతిదీ మీరు మాకు అర్థమయ్యేటట్టుగా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది బాగా నచ్చుతుంది అన్న అందరికీ, అందుకని ఆడియన్స్ బాగా.
అదే అందరికీ ఏంటంటే మన డ్రైవర్స్కి అందరికి సపోర్ట్గా ఉండ ఉండడానికి గురించి కొన్ని వీడియోలు పెడుతుంటాను నేను. అయితే మన అనుభవం అది అంతే.
ఓకే ఓకే, అవునవును
ఒక ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు డ్రైవింగ్ ఫీల్డ్లో ఏ అనుభవం ఉంటుందో ఆ అనుభవం పెడుతుంటాం అన్నట్టు.
అవునవును, మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకుంటారు.
ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరు హ్యాపీగా ఉండాలని అందరికి.
అవును అవునవును.
అందుకే మా ఇన్స్టాగ్రామ్లో చూడండి అందరినీ కలుపుతాను నేను, ఎవరినైనా
ఓకే, ఇన్స్టా సేమ్ అదే నేమ్ ఉంటుంది అన్న, K M travels.
KM travel vlogs అని ఉంటుంది సరే.
Okay friends చూస్తే అన్న ఛానల్ కూడా కేఎం ట్రావెల్స్ అని ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ అన్న, ప్లస్ ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వండి అన్నని, మంచి మంచి వీడియోస్ ఉంటాయి అన్న.
గైస్ మనకు మీకైతే ఇంటీరియర్ అయితే చూపిస్తాను. మనం లోపల సీట్ ఎలా ఉంది, లోపల అంతా ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా వైట్ కలర్ క్రీమ్ చూడండి, బయట అయితే ఎలా ఉంది, అంటే బాగానే మెయింటైన్ చేస్తున్నారు, బాగుంది లోపల అండి. ఇటు సైడ్ ఏమో ఇది వన్ సింగిల్ పర్సన్ పెడతా అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి ఒక ఏసీ విండో ఉంది. విన్ ఇక్కడ లైట్ ఒకటి, ప్లస్ ఇక్కడ ఛార్జింగ్ అయితే ఛార్జింగ్ కేబుల్ పెట్టుకోవడానికి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అయితే ఒకటి ఇచ్చారు. ఇది ఇట్లా ఉంది. ఇక్కడ టూ సైడ్స్ అనమాట. ఇదేమో టూ పర్సన్ బెర్త్ అనమాట. ఇక్కడ two A C wins and two lights, ఇక్కడ ఒక ఛార్జింగ్ కేబుల్ పాయింట్, ఇక్కడ ఒక ఛార్జింగ్ కేబుల్ పాయింట్ అనమాట. ఇలా ఉంది లోపల అయితే. సేమ్ ఆల్మోస్ట్ అన్ని బస్సులలో సేమ్ టూ ప్లస్ వన్ ఉంటుంది అనమాట. లోపల చూసుకున్నట్లయితే.
గైస్ చూస్తున్నారు కదా, ఇది మనకు కనిపించేది ఇది రామా టాకీస్ అనమాట. ఇక్కడ నుంచే మన పికప్ పాయింట్ అయితే ఫస్ట్ పికప్ పాయింట్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు. ఈ- ఇదంతా ఇక్కడ ఉన్న వైజాగ్ లో అందరు చాలా వరకు ఇక్కడ రామా టాకీస్ చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ నుంచే అన్ని బస్సెస్ స్టార్ట్ అవుతాయి అని చెప్తున్నారు. చూడండి, ఇదంతా పికప్ పాయింట్ అనమాట ఇదంతా.
పోనీ ఉండి ఆడికే కుర్చీ ముంగడికి వెళ్ళిపోని.
వెనకాల కావాలన్నా
లేదు, పెట్టకుండా ఉంటుంది ఆడ. పట్టదు బండి, వద్దులేడు ఇరికే. ఆడ ఫ్రీ ఉంది, వెళ్ళిపోనీ. ఇగో ఆ రోడ్డు మీద అయితే బండి. ఆ? ముసలోడు ఉండాల్సింది.
అందుకే తీసుకుంటాం.
ఇప్పుడు నువ్వు అట్లా అర్పిస్తుంటే వాడిగా ఆడు ఎట్లా అరుస్తాడు నీకు?
అయితే గైస్ వచ్చేసి ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆ, రమణ టాకీస్ దగ్గర అయితే ఉన్నాము ప్రజెంట్. ఇప్పుడు మన పికప్ పాయింట్ అయితే ఇప్పుడు ఫస్ట్ ఇదే చెప్పాను కదా. ఆ, ఇక్కడ నుంచి మనకి సేమ్ నిన్న మనం ఎలా అయితే హైదరాబాద్ నుంచి మనం వచ్చామో సేమ్ అలాగే మనము ఎటు వయా ఇప్పుడు మనకి ఆ ఏలూరు, ఆ నా పేర్లు గుర్తొస్తలేవు, ఏలూరు రాజమండ్రి సంథింగ్, ఇది ఈ రూట్ అయితే సేమ్ రాత్రి వచ్చాము కదా సేమ్ అదే రూట్ అన్నమాట. సేమ్ అలానే ఆ, చూద్దాం ఆ, ఎక్కడెక్కడ ఇంకా డ్రింక్ ఇంకేమైనా టీ బ్రేక్స్ ఏమైనా ఉంటాయా ఏంటి అవన్నీ ఇంకా మాట్లాడుకుంటూ వెళ్దాము. ఆ, చూడండి
వాటర్ వాటర్ వాటర్
గైస్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది ఇక్కడ వైజాగ్ సిటీ అయితే దాటుతున్నాము. ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది, ఈవినింగ్ టైం కదా రాత్రి. ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది ఎగ్జాక్ట్లీ. చూస్తున్నారు కదా ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. ఇంకా ఇది దాటేస్తే ఇంకా ఇంకా ఫ్రీగా అప్పుడు మన జర్నీ అయితే ఫ్రీగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నట్లయితే చూడండి గైస్, ఇప్పుడు మనము ఇప్పుడు ఎక్కడున్నాం మనం ప్రజెంట్?
Anakapalli Anakapalli bypass
Anakapalli Anakapalli bypass అయితే ఇప్పుడు బైపాస్ start అవుతుంది.
start start
ఇప్పుడు present చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ రైట్ సైడ్ లో మనకు బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇప్పుడు మన అనకాపల్లి బైపాస్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటన్నా మనకి నెక్స్ట్
అనకాపల్లి తర్వాత తాళ్ళపల్లి, కసింకోట.
కసింకోట, రాజమండ్రి ఇట్లా.
ఆహా, ఇంకా చాలా స్టాపులు ఉన్నాయి మరి.
ఓకే, అదే మనము అదే పత్తిపాడు, రాజమ తుని, అన్నవరము, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాద్.
ముంగడ కత్తిపూడి, ప్రత్తిపాడు, తుని, అన్నవరం, హైదరాబాద్.
ఫ్రెండ్స్ ఇది అనమాట మన మన రూటు. మనం సేమ్ నైట్ వచ్చినట్లే. నైట్ అయితే నేను బాగా టైర్డ్ అయిపోయి పడుకొని ఉన్నా, సో అందుకే నేనైతే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా కొంచెం నైట్ జర్నీని. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు డిన్నర్ బ్రేక్ ఉంటుంది అన్న
గండేపల్లిలో ఉంటాను. Nine forty nine forty Gandepalli,
ఎక్కడ? nine ఫార్టీకి మనకి డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది అన్న చెప్తున్నాడు. చూస్తున్నారు కదా హైవే, ఇప్పుడే అయితే హైవే తీసుకున్నాం మనం రైట్ సైడ్లో. ప్రజెంట్ ఇక్కడ నుంచి విజయవాడ వచ్చేసి త్రీ సిక్స్టీ అయితే చూపిస్తుంది మనకి. చూద్దాం మార్నింగ్ ఎప్పటి వరకు రీచ్ అవుతాం మన Hyderabad?
five forty five L B Nagar.
Five forty five L B నగర్కి రీచ్ అవుతామని చెప్తున్నారు. చూద్దాం ఎర్లీగానే అవుతామా లేదా లేట్ అవుతుందా అనేది మీకు రేపు మార్నింగ్ చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ప్రతి జర్నీలో అయితే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు డ్రైవర్స్ అయితే ఉంటారని చెప్పి మనకు తెలుసు కదా. సో అలాగనే మన రమణ ట్రావెల్స్ లో కూడా ఇద్దరు అన్నలు అయితే డ్రైవర్స్ అన్న డ్రైవర్ అన్నలు అయితే ఉన్నారు. ఇప్పుడు మనకు ఫస్ట్ అయితే మనం ఎలాగ మాట్లాడుకున్నామో మనం నరసింహన్న అని మనకైతే తెలుసు, చెప్తాను కదా మనం అన్న యూట్యూబ్ అని చెప్పి. సో ఇప్పుడు అన్న అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు, రెస్ట్ లో ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మనకు ఫస్ట్ పైలట్ అన్న డ్రైవర్ అన్న వచ్చేసి మన అన్న పేరు వచ్చేసి నాకు తెలుసు యూట్యూబ్ అన్న అన్న కూడా నేను చాలాసార్లు ఆ వీడియోలో కనిపిస్తాడు, మీరు కూడా కావాలంటే చూడండి. అన్న పేరు వచ్చేసి అన్న పేరు మనకు మణి అన్న. అన్న మీ పేరు మణియే కదా అన్న?
Mani Mani Kumar.
అన్న Okay, Mani Kumar అన్న పేరు. అన్న ఎన్ని ఎన్ని రోజులు అవుతుందన్న మీ ఎక్స్పీరియన్స్ చెప్పన్నా, మా ఆడియన్స్ చెప్పండి అన్న, మా సబ్స్క్రైబర్స్కి.
Six years six years ఏ ట్రావెల్
six years అయితే ఓకే, సిక్స్ ఇయర్స్ నుంచి అన్న ఇదే ట్రావెల్స్ లో చేస్తున్నాడంట ఫస్ట్ నుంచి. అన్న డ్రైవింగ్ అయితే బాగుంది, నాకు నచ్చింది. అన్న మంచి ఫ్లోలో మంచి సింగిల్ వెళ్తున్నాడు, ఆ, బాగా మాట్లాడుతుండు కూడా, మంచి మాటకారి, సైలెంట్ గా పంచులేస్తున్నాడు, మంచి టైం టైం పాస్ అవుతుంది చెప్పాలంటే. ఇందాకనే మంచిగా మేము బటర్ మిల్క్ అయితే తీసుకున్నాము దారిలో ఆగి, మంచిగా ఫన్నీ ఫన్నీగా మంచి అన్న ముచ్చట్లు అయితే మంచిగా ఉన్నాయి.
అదంతా సరదాగా సాగిపోతే
ఈ సరదాగా ఇట్లా సరదాగా సాగిపోతున్నాయి.
చేసేటట్టు ఉంటుంది.
ఆ, అన్న చెప్పన్నా ఇంకా మన వెహికల్ గురించి చెప్పన్నా, మన రమణ ట్రావెల్స్ ఎక్కడ సర్వీస్ ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి కొంచెం మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే.
అమలా అమలాపురం, రాజోలు, Bhimavaram, Mandapeta, Draksharam, Bengaluru, Chennai, Pune,
Okay okay, all India service ఉన్నట్టు దాదాపుగా.
all India service.
Okay, ఆహాహా. అది అయితే అన్న ఇంకా మరి ఇప్పుడు మనము హైదరాబాద్ ఏ టైం వరకు రీచ్ అవుతామన్నా? ఇప్పుడు మనము ఇప్పుడు వైజాగ్ నుంచి అయితే ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయినాం అన్న,
Five forty morning
morning five forty.
L B Nagar reach అవుతాం, starting point.
Okay okay, వచ్చేసి మనము ఎల్బీ నగర్కి ఫైవ్ ఫార్టీకి రీచ్ అవుతామని అన్న అయితే చెప్తున్నాడు. అది గైస్ టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎయిట్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా పైన తుని లెఫ్ట్ సైడ్ వెళ్తే తుని, స్ట్రైట్ వెళ్తే అయితే విజయవాడ. ప్రజెంట్ అయితే మనం తుని దగ్గరలో ఉన్నాము. అబ్బబ్బబ్బబ్బా, బిర్యానీ అయితే ఎక్సలెంట్ అయితే ఉంది గైస్. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడిగా అయితే బిర్యానీ తీసుకొచ్చినాడు. నేనైతే ఇప్పుడు ఈ శ్రీ రమణ ట్రావెల్స్ వాళ్ళ డ్రైవర్లతో ఇంకా వాళ్ళతో అయితే నేనైతే డిన్నర్ అయితే షేర్ చేసుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న వాళ్ళతో ఇట్లా డిన్నర్ షేర్ చేసుకోవడం. Thank you అన్నగారు మీ అందరికీ. చూస్తున్నారు కదా ఇక్కడ బస్సులు అయితే అన్నీ చాలా అంటే చాలా అయినాయి బస్సులు ఇక్కడ మనతో పాటు. ఇక్కడ అటు చూడండి, అటు టూ బస్సెస్, ఇక్కడ ఇంకా వేరే బస్సెస్ కూడా ఉన్నాయి. చాలా వరకు బస్సులు అయితే అన్నీ ఇక్కడే అవుతున్నాయి, అదేంటో మరి. ఆ బిర్యానీ మాత్రం అందుకే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ డిన్నర్కి బాగా మంచి ప్లేస్ ఉన్నట్టుంది ఇక్కడ ఈ ఏరియాలో. ఇది చాలా ఫేమస్ ఉన్నట్టుంది ఈ రెస్టారెంట్, రెస్టారెంట్ దాబా సంథింగ్. మొత్తానికైతే ఇక్కడ చాలా వరకు అయితే బస్సులు అయితే ఆగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు కనుక ఈ రూట్లో కనుక వస్తే మాత్రం ఒకసారి ట్రై అయితే చేయండి. చూ చూస్తున్నారు కదా, మీకు క్రౌడ్ హోటల్ అయితే ఫుల్, రెస్టారెంట్ అయితే ఫుల్ నిండిపోయింది ఇక్కడ.
చూపిస్తాను చూడండి.
ఇక ఇప్పుడైతే అన్న అయితే ఎక్కిండు, మన నరసింహన్న అయితే ఎక్కిండు ఇప్పుడు ప్రజెంట్. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంతసేపు మన్నన్న నడిపిన అనమాట. ఇప్పుడు మన నరసింహన్న అయితే తీసుకున్నాడు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా హైదరాబాద్ సూర్యాపేట వరకు మళ్ళీ అన్న డ్రైవ్ చేస్తాడంట. ఆ తర్వాత మళ్ళీ మన అన్న ఎక్కుతాడంట. ఇట్లా షిఫ్ట్ వైజ్గా తీసుకుంటారు అనమాట. ఇట్లా ఒకరి తర్వాత ఒకరికి, ఎందుకంటే నిద్ర రాకుండా ఉండాలని చెప్పి, ఇక వాళ్ళు ఎక్కువ టైర్డ్ అవ్వద్దని చెప్పి ఇలా షిఫ్ట్లు. ఇప్పుడు ఇంతసేపు అన్న మనీ మన నరసింహన్న అయితే రెస్ట్ తీసుకోవడం జరిగింది. మేమైతే డిన్నర్ తర్వాత అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాము. టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టెన్ అయితే అవుతుంది. ఇక చూడండి ఇదంతా హైవే, మనకి హైవేలో ఉన్నాము.
ఇలా ఉంది. ఇక్కడ తాటి బెల్లం టీ అని చెప్పి ఇక్కడ ఒకటి టీ కూడా ఇది స్టాల్ ఒకటి ఉంది. ఇదంతా వాళ్ళదే రెస్టారెంట్. ఇప్పుడు మనం తిన్నాం కదా, అది తాటి బెల్లం టీ అన్నమాట. చూడండి, మన వెహికల్ అయితే ఇంకా మన బస్సు ఇంకా అయితే స్టార్ట్ అయిపోతుంది ఇంకా టూ మినిట్స్లో. చలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు విజయవాడ ఇంకొక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో డిస్టెన్స్లో ఉన్నాం మనమైతే. టైం వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది. నేనైతే ఇంకేం నిద్ర నాకు నిద్ర అయితే రావట్లేదు. అన్న మన నరసింహన్న అయితే హాట్ సీట్ మీద ఉన్నాడు. మనకి ఏం మాట్లాడుకుంటూ అలా అలా టైం పాస్ చేసుకుంటూ అయితే నేనైతే వస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనము టోల్ గేట్ దగ్గరలో ఉన్నాము. ఏలూరు టో టోల్ గేట్ అనమాట ఇది. బండ్లు లారీలు ఆపుకున్నారా లేకపోతే ఎట్లా జామ్ అయిందా? ఆపేసుకున్నారా? Okay okay. Guys చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మనమైతే ఏలూరు టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. చూడండి, చూపిస్తున్నా ఇదన్నమాట.
ఏమైంది ఏమైంది? రైటా?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ బస్సెస్ అయితే చాలా అంటే చాలా బస్సెస్ ఇక్కడ హోటల్ దగ్గర అయితే ఆగుతున్నాయి. చూపిస్తున్నా, లెఫ్ట్ సైడ్ లో ఉన్నాయి చూడండి మనకు బస్సులన్నీ చూస్తున్నారు కదా. ఇలా అన్నమాట.
చాలా వరకు అయితే ఇప్పుడు లేట్ అయిపోయింది కదా, ఇప్పుడు లారీస్ వాళ్ళు వీళ్ళంతా అయితే ఇప్పుడు ఆపుకొని రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యేటట్టుంది. వీళ్ళంతా అన్ని ఆపేసుకున్నారు చాలా వరకు. చూస్తున్నారు రైట్ సైడ్ లో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు విజయవాడలో అయితే ఉన్నాము. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది రాత్రి. చూడండి ఫ్రెండ్స్ ఇదంతా. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం నా వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నచ్చితే సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నుంచి మనకి విజయవాడ నుంచి హైదరాబాద్కి మనకి two fifty or two eighty ఉంటుంది ఎల్బీ నగర్కి. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆ ఫ్లైఓవర్ మీద అయితే ఉన్నాము. మీకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, చూడండి ఇక్కడ అమ్మవారి టెంపుల్ పైన గుట్ట పైన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ లో అంతా వాటర్ అంతా కృష్ణా నది, కృష్ణా నది కదన్నా, కృష్ణా నది ప్రకాశం బ్యారేజ్ అంటారు అనమాట.
కృష్ణానది, కృష్ణానది. ఆ, ప్రకాశం బ్యారేజ్ కృష్ణానది.
చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ లో అయితే temple. Guys good morning guys. Guys చూస్తున్నారు కదా, టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అయితే ఫోర్ అవుతుంది. వాష్రూమ్స్కి అయితే ఆపినారు అందరూ ఇక్కడ ఇలా ఉంది. కొంతమంది టీ తాగుతున్నారు, కొంతమంది వాష్రూమ్స్ యూజ్ చేస్తున్నారు. హైవేకి ప్రజెంట్ మనము ఎగ్జాక్ట్లీ సూర్యాపేట దాటేసి మనం.